ఇదే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కార్యకర్తలు, శ్రేణులు అందరూ కూడా ప్రజల్ని వెళ్ళి మార్చి ఎనిమిదవ తారీఖు నుండి ఈ రోజు వరకు కూడా గ్రూప్ మీటింగుల ద్వారా నేరుగా ఇంటింటికి వెళ్ళి కలవడం ద్వారా ప్రజా సమస్యలు తెలుసుకోవడం కానీ, ఆ సమస్యల్ని అక్కడికక్కడే స్థానికంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లడం, ప్రజల్ని తీసుకెళ్లి సచివాలయాల దగ్గర లేదా సంబంధిత డిపార్ట్మెంట్ కార్యాలయాల దగ్గర వీటన్నిటి దగ్గర కూడా వివిధ రకాల ఆందోళన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈ పదిహేను రోజుల నుంచి నిర్వహించాం. మా యొక్క ప్రజా చైతన్య యాత్రల సందర్భంగా ఈ గడిచిన పది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిస్థితి ఎట్లుంది అనేటటువంటిది ప్రజల నుంచి మాకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం కాక తీవ్రంగా నెల్లూరు నగరంలో ఇబ్బంది పడుతున్నాం. దోమలు స్వైర విహారం చేస్తున్నాయి, విజృంభిస్తున్నాయి. కార్పొరేషన్లో కోట్ల రూపాయలు ప్రజాధనం డ్రా చేస్తున్నారు. ఎక్కడా కూడా ఏ వార్డుల్లో కూడా బేటెక్స్ ఆయిల్ స్ప్రే చేయడం కానీ, ఆయిల్ బాల్స్ వేయడం కానీ, ఫాగింగ్ చేయడం కానీ ఇటువంటి ఏమీ చేయడం లేదు. మా యువజన సంఘం కార్యకర్తలే కొన్ని వార్డుల్లో ఆయిల్ బాల్స్ ఇటువంటి ఏమన్నా వేస్తున్నారు కానీ కార్పొరేషన్ నుంచి మాత్రం ఏ రకమైన దోమల నివారణ చర్యలు తీసుకో చేయడం లేదు. కొళాయిల్లో కలుషిత నీళ్లు వస్తూ ఉన్నాయి. పెన్షన్ కోసం వెయ్యి కళ్ళు పెట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. రేషన్ కార్డులు విభజించడానికి ఒకే కుటుంబంలో ఉండి పెళ్ళయి వేరు కుటుంబంగా వారికి వేరే రేషన్ కార్డు రావాల్సి ఉంటే రేషన్ కార్డులు కానీ ఇళ్ల స్థలాల కోసం కానీ పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవాలంటే ప్రభుత్వం ఆన్లైన్లో ఆ స్క్రీన్ ఓపెన్ చేయాలి. అది ఓపెన్ చేయడం లేదు. పది నెలల నుంచి ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. మంజూరు అనేటటువంటిది లేదు. హౌసింగ్ ఇళ్ల మంజూరు లేదు. టిడ్కో ఇళ్లలో సమస్యలు పెరిగిపోయి ఉన్నాయి. జగనన్న ఇళ్ళు నిర్మాణం నత్తనడకన సాగుతూ ఉంది, నాసిరకంగా సాగుతూ ఉంది. ఇంటి పన్నులు, కొలాయి పన్నులు మాత్రం ప్రత్యేక టీములేసి బలవంతంగా వేధింపులు చేసి ఈరోజు వసూలు చేసే పరిస్థితులు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే నెల్లూరు నగరంలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నటువంటి తరహాలో ఉన్నాయి. దీన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పాలకుల తీరు, ప్రభుత్వ తీరు, పరిపాలనా తీరు మారాలి. పాలక వర్గ సభ్యులుగా ఉన్నటువంటి కార్పొరేటర్లు కేవలం పేరుకే పరిమితమయ్యారు. కార్పొరేటర్ అనే పేరుకి పదవికే పరిమితమయ్యారు తప్ప కార్పొరేషన్లో భారాలు వేస్తున్నా, కార్పొరేషన్లో అవినీతి జరుగుతున్నా, కార్పొరేషన్లో సమస్యలు పట్టించుకోకపోయినా దాని గురించి అడిగేటటువంటి పరిస్థితి లేదు. అధికార పార్టీగా ఎన్నికయ్యారు, వైసీపీలో ఎన్నికయ్యారు, ఈరోజు రకరకాల పార్టీలు మారారు. ఈ రకంగా వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు తప్ప ప్రజా సమస్యల గురించి పట్టించుకోవడం లేదు. వీటి మీద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మార్చి ఇరవై ఐదో తేదీ మంగళవారం రోజున బారా షహీద్ దర్గా గ్రౌండ్స్ నుంచి భారీ ర్యాలీ, కార్పొరేషన్ కార్యాలయం ఎదుట మహాధర్నా కార్యక్రమాన్ని సిటీ మరియు రూరల్ కమిటీలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రజా సమస్యల పరిష్కారం కోసం జరిగే ఈ మహాధర్నాలో అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.
లో ఉన్నటువంటి యాభై నాలుగు వార్డుల్లో కూడా సమస్యలు, అనేక సమస్యలు ఈరోజు పేర్కోబో ఉన్నాయి. అయితే ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తొమ్మిది నెలల కాలంలో సూపర్ సిక్స్ అనే పథకాలు పెట్టి ఈ రోజు నాటి కూడా అన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. ప్రజా చైతన్య యాత్రలో భాగంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు స్థానికంగా ఉన్నటువంటి యాభై నాలుగు వార్డుల్లో నెల్లూరు రూరల్ కానీ నెల్లూరు నగరంలో కానీ సిపిఎం కార్యకర్తలు ఇంటింటికి తిరిగి ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పి కూడా అన్నీ కూడా సమస్యలు వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకునేటువంటి పరిస్థితి ఈరోజు ముందుకు వచ్చింది. ఒక పక్క దోమలకు సంబంధించి కానీ, డ్రైనేజ్ కానీ, అట్లాగే రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, అట్లాగే చెత్త ఏడబెడతాడ పేరుకోపోవటం కానీ, అలాగే టిడ్కో ఇల్లు కానీ, జగనన్న ఇల్లు కానీ, ముఖ్యంగా శివారు ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ చేయక ఈరోజు చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే కనపర్తిపాడు హైవేలో ఈరోజు హైవేలో కడుతున్నటువంటి ఆ బ్రిడ్జికి సంబంధించి చాలా నత్తనడకన లేటుగా నడుస్తూ ఉంది. అది స్పీడ్గా పనులు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే కొండాయిపాలెం చాలా ఆ బాక్స్ టైపు నిర్మాణం చేపట్టాలని చెప్పి అనేక దఫాలు ఆందోళన చేపట్టాము. అక్కడ చాలా రద్దీగా ఉంటుంది, అక్కడ చాలా ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. అట్లాగే కరెంట్ ఆఫీస్ కాడ బాక్స్ టైపు బ్రిడ్జి కానీ, అట్లాగే నేషనల్ హైవే అయ్యప్ప గుడి దగ్గర ఫోర్ లైన్ వచ్చిన దానివల్ల సుమారు గుజుబీ నెల్లూరులో ముప్పై ఐదు వేలు జనాభా కలిగినటువంటి ఆ ఊర్లో రాకపోకలకి పూర్తి స్థాయిలో ఇబ్బంది కలిగింది. అన్ని దళిత వార్డులు కానీ, అట్లాగే ముస్లింలు ఉండే ప్రాంతాల్లో కానీ చాలా చోట్ల కబ్రస్థాన్లో ఈరోజు కంపగారి చెట్లు అన్నీ కూడా ముళ్ళ పొదలతో నిండిపోయి ఈరోజు శ్మశాన వాటికలో ఉన్నటువంటి ప్రహరీలు కూడా పడిపోయిన కారణంగా కొంతమంది కబ్జాదారులు ఆక్రమించినటువంటి పరిస్థితి కూడా శ్మశాన వాటికలో అవపడతా ఉంది. ఆ సమస్యలు కూడా వెలుగులోకి వచ్చాయి. అట్లాగే చాలామంది మ్యాపింగ్ అంటే రేషన్ కార్డులో ఒక కుటుంబంలో ఐదు మంది సభ్యులు ఉంటే ఒక ముగ్గురికి వాళ్ళు సపరేట్గా పోయి కార్డు నమోదు చేసుకోవాలంటే మ్యాపింగ్ మీది జరగలేదు కాబట్టి మ్యాపింగ్ అయ్యేలాగా మీకు విభజించలేమని చెప్పి ఈరోజు సచివాలయం సిబ్బంది చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా చూసినప్పుడు అనేక సమస్యలతో చాలామంది అర్హత ఉండి కూడా పెన్షన్ రానటువంటి వాళ్ళు కూడా చాలామంది ముసలి వాళ్ళు, వితంతులు, ఉద్యమం మనం వృద్ధులు కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి అవపడతా ఉంది. అట్లాగే ఈరోజు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తాగునీటికి సంబంధించి ఐదు కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి బుజబుజ నెల్లూరులో మినరల్ వాటర్కి సంబంధించి పూర్తి స్థాయిలో దాన్ని నాసిరకంగా పెట్టేసి నా దాన్ని నామరూపాలు లేకుండా చేశారు. అది కూడా వెంటనే ప్రారంభించాలని చెప్పి అనేక సమస్యలతో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేసేదానికి నెల్లూరు రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి కూడా ప్రజల్ని ఎక్కువ శాతం సమీకరించి మున్సిపల్ కార్యక్రమాన్ని మేము ముట్టడించే మహాధర్నాలో పూర్తి స్థాయిలో పాల్గొని జయప్రదం చేస్తామని చెప్పి తెలియజేస్తాము.
మీ పేరు సార్?
నా పేరు కొండా ప్రసాద్, నెల్లూరు రూరల్ కాంగ్రెస్.